Hello guys, welcome back to our YouTube channel Kavya Smiley. Welcome back guys. ఈరోజు అయితే వీడియో వేరే లెవెల్ వచ్చింది అనుకో. ఏం చేసినావు డాడీ వీడియోలో?
నేను ఈయన పైన Slap ఫ్రాంక్ చేస్తే నన్ను మస్తు కొట్టిండు. నేను 4 దెబ్బలు కొడితే 40 దెబ్బలు కొట్టిండు నన్ను. అయితే మెత్త తీసుకొని కొట్టిండు, వైర్ తీసుకొని కొట్టిండు, ఇంకా చేయితోడు కొట్టిండు. మరోసారి చేసినప్పుడు కళ్ళ కారం పొడి పోస్తా నీకు.
కారం పొడి, కారం పొడి పోస్తుందట మేడం. చూద్దాం గాయస్, వీడియో అయితే వేరే లెవెల్ వచ్చింది. కావ్యకి ఈపు చింతపండు మోత మోత మోగిపోయింది. వీడియో లాస్ట్ వరకు చూడండి, ఫుల్ అంటే ఫుల్ ఫన్ ఉంటుంది. కొంచెం కూడా స్కిప్ చేయకండి. ఒక లైక్ ఏరిచారా చూసిన వాళ్ళన్నా, వీడియోలే పోతలేవు, పోయిన కాడికని ఒక లైక్ ఏరి ప్లీజ్ భయ్యా, అర్థం చేసుకోరు మా బాధలు. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. చిల్ల రైట్.
ఎందుకు కొడుతున్నావు?
నిన్నెవరు కొట్టిరు? నిన్నెవరు కొట్టిరు? నేను సప్పుడేగా ఫోన్ చూస్తుంటే ఎవరు కొట్టిరు నిన్ను?
మరి ఇప్పుడు చూస్తున్నా. అవునా?
నా అంతలో నేను ఫోన్ చూసుకుంటూనే కూర్చుంటుని. నేను ఎప్పుడో వచ్చి కూర్చున్నా.
A few moments later.
అయ్యా ఏం చేస్తున్నా?
ఏం చెప్తున్నావే?
పడుకున్నా పడుకున్నా.
బయటికి రా నాడు, బయటికి రా నువ్వు ఫస్ట్, బయటికి రా, బయటికి రా, రా.
నిన్న వండుకుంటా.
ఏ బయటికి రా నువ్వు ఫస్ట్,
అబ్బా సారీ
బయటికి రా, బయటికి రా,
సారీ.
బయటికి, బయటికి రా.
బయటికి వస్తే నన్ను కొడుతుంది.
కొట్ట కొట్టాను, బయటికి రా,
నేను రాను,
బయటికి రా.
నేను రాను,
ఎందుకు కొడుతున్నావు? చెంపలు ఉంటాయా? పల్ల పల్ల కొడుతున్నావు ఫాల్తురానా.
నేనేం కొట్టలే ఎప్పుడు.
బయటికి రా, బయటికి రా,
వద్దు ప్లీజ్.
బయటికి రా. మరి ఎందుకు కొడుతున్నావు అప్పటి నుంచి వండుకుంటే?
నేనేం అప్పటి నుంచి ఏం కొట్టలే, ఒక్కసారి కొట్టినా.
ఫస్ట్ నువ్వు బయటికి వెళ్ళు, ఫస్ట్ బయటికి వెళ్ళు.
అబ్బా ప్లీజ్,
ఏ బయటికి వెళ్ళు, నాడు లే
నేను రాను.
రావు, బయటికి బయటికి రా,
ఏమొద్దు, నువ్వు కొడతావు నన్ను.
రైట్ రా.
కొట్టకు అసలు, వాడిపో, ఆ డోర్ కాడికి పో, పో.
కొట్టను, పోయినరా పోయినరా,
అది వాడే, అది వాడే, పడే, అది వాడే.
వాడేసాను. ఏమన్నది వాడేసి?
కొడతా నీ మీద డాష్.
సరే డాష్ బయటికి రా.
రాని కొత్తలేదు,
మరి కిందికి ఎందుకు పోయినవే నువ్వు?
పండుకుంటాను వచ్చిన.
రా వెళ్ళు, బయటికి వెళ్ళు.
ప్లీజ్
ఎందుకు కొడుతున్నావు? ఎందుకు కొడుతున్నావు నన్ను?
కూర్చో, నేను చెప్తా, కూర్చో.
ఎందుకు కొడుతున్నావు నన్ను? అప్పటి నుంచి చూస్తున్నా, అప్పటి నుంచి చూస్తున్నా.
మెంటలాడా,
ఏ కేబుల్ దిగుతుంది
మరి నన్ను ఎందుకు కొడుతున్నావు?
రోజు రోజు మళ్ళా ఏదో ఓవర్ యాక్షన్ ఏమది. ఏం పని లేదు పాటలేదు.
ఫుల్ మంచి దట్టిందా అసలు ఆయన కన్నా ఎక్కువ నాకు తగిన బయట.
నువ్వు ఎందుకు కొట్టినావు కన్నా నన్ను?
అమ్మా ఫ్రాంక్ చేసిన, ఫ్రాంక్ ఫ్రాంక్ చేసిన గాడు
ఎందుకు ఎందుకు కొట్టినావు? ఏం ఫ్రాంకు?
ఏడా?
ఆరున్న మెత్తొచ్చినా.
ఏడా? ఏ రూమ్లో పెట్టినావు? ఏది?
ఆరున్న చూసుకోము.
ఏడా?
నా చూపిస్తా, ఒక నిమిషం, ఒక నిమిషం.
ఏడలేదు, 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 ఏడలేదు. అన్ని అబద్ధాలు, అన్ని అబద్ధాలు, అబద్ధాలు. నిద్ర ఏం లేదు. ఏ చూపుతున్నాడు. ఏడబెట్టినా? ఏడబెట్టినా? కనిపిస్తలేదు నాకు.
దా, చూపిస్తా.
చూపి, ఏడుంది?
నీకు కనిపించేటట్టు పెడతా, చూపిస్తా, చూపిస్తా. ఇది నేను రెండు మూడు దెబ్బలు కొడితే నువ్వు ఎన్ని దెబ్బలు కొట్టినా వీడియోలో?
నేను మంచి మంచి.